ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. కుంభరాశి వారికి నా నమస్కారాలు. మాతా మా కుటుంబ సభ్యులందరికీ స్వాదర స్వాగతం. మా ఈ ప్రత్యేక జ్యోతిష్య కార్యక్రమానికి అందరికీ నా నమస్కారాలు. సోమవారం రోజు మీ జీవితంలో ఎలా ఉండబోతుందో వివరంగా తెలుసుకుందాం. రాబోయే రోజులలో మీరు ఎలాంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి, ఎలాంటి శుభవార్తలు మీకోసం ఎదురు చూస్తున్నాయో పూర్తిగా తెలుసుకుందాం. ఈ రోజు మీ గ్రహాల స్థితులు మీకు ఎలాంటి అనుభవాలు ఇవ్వబోతున్నాయో చూద్దాం. ముఖ్యంగా మీ ప్రేమ జీవితం, వ్యాపారం, ఆరోగ్యం, కుటుంబం గురించి అన్ని వివరంగా చర్చిద్దాం. ఈ అంశాలన్నీ మీ రోజువారీ జీవితంపై ఎలాంటి ప్రభావం చూపుతాయో తెలుసుకుందాం. మీరు గనుక కుంభరాశి వారైతే ఈ వీడియో మీకు చాలా ఉపయోగపడుతుంది. మీ రాశి ప్రకారం ఈ రోజు మీకు ఎలాంటి మార్పులు రాబోతున్నాయో తెలుసుకుందాం. ఈ రోజు శివయ్యకు చాలా ఇష్టమైన రోజు, అనగా సోమవారం కాబట్టి తప్పకుండా కామెంట్ సెక్షన్లో హరహర మహాదేవ్ అని తప్పకుండా రాయండి. శివయ్య ఆశీస్సులు పొందడం ద్వారా మీ కష్టాలు తొలగిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల మీరు మా రాశిఫల వీడియోలను వెంటనే చూడవచ్చు. మనం చాలా మందికి తెలిసిన చాణక్యుడు చెప్పిన మాటల ప్రకారం ఇంట్లో గొడవలకు కారణమయ్యే కొన్ని విషయాలు ఉన్నాయి. వాటిలో ముఖ్యమైనవి చెప్పబోతున్నాం. ఎవరైనా తమను తాము మాత్రమే గొప్పగా అనుకుంటూ ఇతరులను చిన్నచూపు చూస్తే గొడవలు మొదలవుతాయి. ఇలాంటి మనస్తత్వం కుటుంబంలో శాంతిని దూరం చేస్తుంది. అహంకారాన్ని పక్కన పెట్టి శాంతంగా ఉంటేనే కుటుంబం కలిసి ఉంటుంది. వినయంగా ఉండడం వల్ల బంధాలు బలపడతాయి. అబద్ధాలు చెప్పే నమ్మకం పోతుంది. నిజం లేని చోట బంధాలు నిలబడవు. ఇంట్లో నిజాయితీ లేకపోతే ప్రశాంతత ఉండదు. మనసులో ఎప్పుడూ ఒక భయం ఉంటుంది. మరియు కుటుంబ విషయాలలో బయటి వారిని ఎక్కువగా కలగజేసుకొనిస్తే వారి మాటలు విన్నప్పుడు గొడవలు ఇంకా పెరుగుతాయి. ఇతరుల ప్రభావం వల్ల కుటుంబ సభ్యుల మధ్య అపార్థాలైతే తలెత్తుతాయి. కుటుంబ నిర్ణయాలు ఇంట్లో వాళ్లే తీసుకోవాలి. బయటి వారి సలహాలు ఇంకోసారి నష్టాన్నైతే కలిగిస్తాయి. గుర్తుంచుకోండి, ప్రతి ఒక్కరిని గౌరవించడం, మనసు విప్పి మాట్లాడడం అనేవి ఏ బంధానికైనా చాలా ముఖ్యం. సంభాషణ ద్వారానే అన్ని సమస్యలను పరిష్కరించుకోవచ్చు. మరియు కుంభరాశి వారికి ఈ రోజు ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. ఈ రోజు మీపై శనిగ్రహ ప్రభావం ఎక్కువగా ఉండడం వల్ల కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. శని ప్రభావం వల్ల మీరు చేసే పనిలో జాప్యం జరగవచ్చు. నేను కూడా ఒకప్పుడు ఇలాంటి పరిస్థితిని ఎదుర్కొన్నాను. నేను అనుకున్న పనులు అనుకున్న సమయానికి పూర్తయ్యేవి కావు. ఏ పని మొదలు పెట్టినా అడ్డంకులు, ఎంత కష్టపడినా గుర్తింపు లేకపోవడం, కొన్నిసార్లు నన్ను ఎవరు అర్థం చేసుకోలేకపోతున్నారేమోనని చాలా బాధపడ్డాను. నా కష్టం ఎవరికీ కనిపించడం లేదని బాధపడేవాడిని. ముఖ్యంగా కుటుంబంలో కూడా చిన్న చిన్న విషయాలకి గొడవలు వచ్చి మనసు చివుక్కుమనిపించేవి. మనసులో చాలా ఒంటరిగా అనిపించేది. కానీ ఈ రోజు మీరు ఒక కొత్త భాగస్వామ్యంలోకి అడుగు పెట్టవచ్చు. ఇది మీ జీవితంలో కొత్త అధ్యాయానికి నాంది పలకవచ్చు. ఇది మీకు కొత్త ఉత్సాహాన్ని ఇస్తుంది. కొత్త వ్యక్తులు కలవడం వల్ల మీకు మంచి ఉత్సాహం వస్తుంది. ఎవరు ఊహించని వారి నుండి మీకు సహాయం అందవచ్చు.
గతంలో మీకు సహాయం చేయని వారు కూడా ఇప్పుడైతే ముందుకు రావచ్చు. అయితే ఆ అవకాశం చాలా తక్కువ సమయంలోనే ఉంటుంది కాబట్టి మీరు త్వరలో ఒక నిర్ణయం అయితే తీసుకోవాలి. అవకాశాన్ని వదులుకోకుండా ఉపయోగించుకోవడం మంచిది. మీ జీవితాన్ని ప్రభావితం చేసే నిర్ణయాలు తీసుకునేటప్పుడు చాలా ఆలోచించండి. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉండండి. ఆరోగ్యం కోసం మీరు వ్యాయామం, యోగా, ధ్యానం లాంటివి చేస్తే ఇంకా మంచిది. ఈ అలవాటు మీ శరీరాన్ని, మనసుని ప్రశాంతంగా ఉంచుతాయి. పనులన్నీ సజావుగా సాగుతున్నట్లు కనిపించినా ఈ రోజు పెండింగ్ లో ఉన్న ఖర్చుల గురించి ఎక్కువగా ఆలోచించి కొంచెం ఆందోళన చెందుతారు. అయితే ఆర్థిక విషయాలు మిమ్మల్ని కొంచెం ఇబ్బంది పెడతాయి. సాయంత్రం స్నేహితులతో గడపడం వల్ల మీ మానసిక ఒత్తిడి తగ్గుతుంది మరియు వారితో మీ సమస్యలను పంచుకోవడం వల్ల కూడా ఉపశమనం లభిస్తుంది. మీ ప్రేమ సంబంధాల విషయాలలో ప్రేమ విషయంలో కూడా కొన్ని సామాజిక కట్టుబాట్లు పాటించకపోతే ఇబ్బందులు రావచ్చు. ఇతరులు మీ సంబంధాన్ని తప్పుగా అర్థం చేసుకునే అవకాశాలు కూడా ఉన్నాయి కాబట్టి స్నేహితులతో ఎక్కువ సమయం గడపడం మీ ప్రేమ జీవితానికి అంత మంచిది కాదు. మీ భాగస్వామికి సమయం ఇవ్వడం చాలా అవసరం. ఈ అలవాటు మిమ్మల్ని మీ భాగస్వామికి దూరం చేయవచ్చు. మీ భాగస్వామికి మీపై చిరాకు ఉన్నట్లు మీకు అనిపించవచ్చు. మీ ఇద్దరి మధ్య దూరం పెరుగుతుంది మరియు ఈ రోజు సాయంత్రం మీకు కొన్ని ముఖ్యమైన సమాచారం అందవచ్చు. ఈ సమాచారం మీ భవిష్యత్తుకు ఉపయోగపడుతుంది మరి దానివల్ల మీ ఆలోచనలు మారతాయి. కొత్త ఆలోచనలతో మీరు ముందుకు వెళ్తారు. మీరు మీ పనులపై దృష్టి పెట్టి కష్టపడితే మీ ఆర్థిక పరిస్థితి కూడా చాలా వరకు మెరుగుపడుతుంది. మీ కష్టానికి తగిన ఫలితం లభిస్తుంది. మీ బంధువుల సమస్యలు పరిష్కరించడానికి మీరు తోడ్పడతారు కూడా. మీ సహాయం వల్ల వారి జీవితంలో మంచి మార్పు వస్తుంది. అయితే తెలియని వ్యక్తులతో డబ్బు లావాదేవీలు చేసేటప్పుడైతే జాగ్రత్తగా ఉండండి మరియు నమ్మకం లేని వారిని నమ్మి మోసపోవద్దు. అవసరమైన ఖర్చులను తగ్గించుకోండి. డబ్బును పొదుపు చేసుకోవడానికి కూడా ప్రయత్నించండి. మరియు విద్యార్థులు చదువుపై దృష్టి పెట్టడంలో కొంచెం ఇబ్బంది పడవచ్చు. అలాగే ఏకాగ్రత లేకపోవడం వల్ల చదువులో వెనుకబడిపోవచ్చు. మరియు ఉద్యోగం చేసేవారైతే పని విషయాల్లో చాలా సీరియస్గా ఉండాలి. మీ పనితీరుపై అయితే పై అధికారులు దృష్టి పెడతారు. మీ నిర్లక్ష్యం వల్ల ఏదైనా పెద్ద ఆర్డర్ చేజారిపోయే ప్రమాదాలు కూడా ఉన్నాయి. ఒక చిన్న పొరపాటు పెద్ద నష్టానికి కూడా దారి తీయవచ్చు. ఈ డాక్యుమెంట్లు అన్ని జాగ్రత్తగా ఉంచుకోండి. అకస్మాత్తుగా ఏదైనా సమస్య ఎదుర్కోవచ్చు. మరి భార్యాభర్తల మధ్య మంచి సంబంధాలు ఉంటాయి కాబట్టి ఒకరికొకరు బాగా అర్థం చేసుకుంటారు. ప్రేమించుకునే వారు కుటుంబ పెద్దల నుండి ఆమోదం పొందవచ్చు. మీ బంధాన్ని కుటుంబం అంగీకరిస్తుంది. ఈ రోజు డబ్బు సంబంధించే అవకాశాలు బాగుంటాయి మరియు ఆదాయం పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. వాటిని సరిగ్గా ఉపయోగించుకుంటే మీరు డబ్బును పొదుపు చేసుకోగలుగుతారు. భవిష్యత్తు కోసం పొదుపు చేయడం మొదలు పెట్టండి. ఇంట్లో వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. కుటుంబంతో సంతోషంగా గడుపుతారు. కుటుంబంతో కలిసి బయటికి వెళ్లే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. అందరూ కలిసి ఆనందంగా గడుపుతుంటారు. పెళ్లి కాని వారైతే సంబంధాలు కుదిరే అవకాశాలు అయితే ఉన్నాయి. మంచి సంబంధం కుదిరితే మీ జీవితం స్థిరపడుతుంది. మరియు మీ ప్రేమ జీవితం ఎలా ఉంటుంది అంటే ఈ రోజు మీ ప్రేమ జీవితం చాలా బాగుంటుంది. మీ భాగస్వామికి మీరు మరింత దగ్గరవుతారు. మీరు మీ భాగస్వామితో ఎంతగానో దగ్గరవుతారు. వారి కోరికలు తీర్చడానికి ప్రయత్నిస్తారు కూడా. వారి సంతోషమే మీ సంతోషంలా భావిస్తారు. మీ మనసులోని ఉన్న మాటలను మీ భాగస్వామికి తప్పకుండా చెప్పండి. మీ ఇద్దరి మధ్య ఎలాంటి దాపరికం లేకుండా చూసుకోండి. మీ పనుల వల్ల మీరు మీ ప్రేమ జీవితానికి దూరం అవుతున్నారని అనిపించవచ్చు మరియు మీ వృత్తి జీవితం వల్ల వ్యక్తిగత జీవితం ప్రభావితం కావచ్చు. కానీ మీ ప్రేమను వారికి అర్థమయ్యేలా చెప్పండి. మీరు వారిని ఎంతగా ప్రేమిస్తున్నారో వారికి వివరించండి. మీ భాగస్వామి మీ నుండి ఇంకా ఎక్కువ ప్రేమను శ్రద్ధగా ఆశిస్తున్నారు. వారి భావాలను అర్థం చేసుకోండి. మీ బంధంలో ఇంతకు ముందు పోయిన ఉత్సాహం మళ్లీ చిగురిస్తుంది. మీ ప్రేమలో కొత్త రంగులు నిండుతాయి. మీ ప్రేమ ఎంత లోతైనదో వారికి తెలియజేయండి. మీ మాటలతో వారు మనసు గెలుచుకోండి. ఒకవేళ మీ భాగస్వామి మీ మాటలు అర్థం చేసుకోలేకపోతే వారికి నచ్చినట్లు సులభంగా అర్థమయ్యే విధంగా మీ ప్రేమను వ్యక్తపరచండి. వారి మనస్తత్వానికి తగ్గట్టుగా మాట్లాడండి. మరి మీ వ్యాపారం, ఉద్యోగం గురించి తెలుసుకుందాం. వ్యాపారం చేసేవారికైతే ఈ రోజు కొంచెం కష్టం అనిపించవచ్చు. కొంత కష్టపడవలసి వస్తుంది. కానీ మీ కష్టానికి తగ్గ ఫలితం తప్పకుండా లభిస్తుంది. మీ కష్టం వృధా పోదు. కొత్త వ్యాపారం మొదలు పెట్టాలనుకునే వారికి ఈ రోజు మంచి రోజు అని చెప్పవచ్చు. ఈ రోజు ప్రారంభించడం వల్ల మీకు మంచి ఫలితాలు వస్తాయి. ఉద్యోగం చేసేవారు కూడా పని ప్రదేశాల్లో ఒంటరిగా భావించవచ్చు. మీరు ఎవరి సహాయం లేకుండా ఒంటరిగా పనిచేస్తున్నట్లు అనిపించవచ్చు. ఇంటి సమస్యల వల్ల పనిపై పూర్తి దృష్టి పెట్టలేకపోవచ్చు. మీ వ్యక్తిగత జీవిత సమస్యలు మీ ఉద్యోగంపై ప్రభావం చూపుతాయి. మరియు మీ ఆరోగ్యం, ఈ రోజు మీ ఆరోగ్యం అంత అనుకూలంగా ఉండదు. అందుకే మీరు ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండాలి. చిన్నపాటి సమస్యలను కూడా నిర్లక్ష్యం చేయవద్దు. మీకు హాని కలిగించే ఆహార పదార్థాలను అస్సలు తినవద్దు. బయటి ఆహారాన్ని పూర్తిగా మానుకోండి. రక్తపోటు వంటి సమస్యలు ఉన్నవారు ఇంకా జాగ్రత్తగా ఉండాలి. మీ ఆరోగ్యాన్ని అదుపులో ఉంచుకోవడానికి ప్రయత్నించండి. అయితే ఈ రోజు మీరు చేయవలసిన పరిహారం గురించి కూడా తెలుసుకుందాం. శని గ్రహ ప్రభావం వల్ల ఎదురయ్యే ఇబ్బందులను తగ్గించుకోవడానికి కొన్ని పరిహారాలు పాటిస్తే చాలా మంచిది. ఈ పరిహారాలు మీకు మానసిక ధైర్యాన్ని ఇస్తాయి. ఈ రోజు సోమవారం రోజున శివుడికి అభిషేకం చేయడం వల్ల మీకు మనశ్శాంతి లభిస్తుంది. శివుడిని పూజించడం వల్ల కూడా శని దోషాలైతే తగ్గుతాయి. మరియు ప్రతిరోజు హనుమాన్ చాలీసా చదవడం వల్ల శని దోషం చాలా వరకు తగ్గుతుంది. ఇది మీకు రక్షణ కవచంలా పనిచేస్తుంది. మరియు పేదవారికి నల్ల నువ్వులు దానం చేయడం వల్ల శనిగ్రహ శాంతి కలుగుతుంది. ఇలా చేయడం వల్ల మీ కర్మ దోషాలు తొలగిపోతాయి. ఈ పరిహారాలు మీ జీవితంలో ఉన్న ప్రతికూల ప్రభావాలను తగ్గించి మంచి మార్పులు తీసుకురావడానికి సహాయపడతాయి. ఈ రోజు మీ జీవితం మరింత మెరుగుగా మారాలని కోరుకుంటున్నాను. మరియు కుంభరాశి వారు ఎప్పుడు సంతోషంగా, ఆయురారోగ్యాలతో, ఆనందంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతుడిని కోరుకుంటున్నాను. ఈ వీడియో గాని మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్లో ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి, లేదా మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.